ఈరోజు ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం కస్నాతండతో పాటు మా పక్కన ఉన్నటువంటి తనగంపాడు, ఇటు వాల్యతండ, అదేవిధంగా తిరుమలాయపాలెం మండలం రాకాసి తండ, కూసుమంచి మండలం భగద్వీడ్ తండ, అదేవిధంగా తీర్థల, పిట్లవారిగూడెం ఈ ప్రాంతాల్లో ఆకేరు వరదలో తీవ్రంగా నష్టపోయినటువంటి ప్రజలు ఉన్నారు. ఇవాళ ఇల్లు తడిసిపోయి వరదలో కొట్టపోయినటువంటి ఉన్నాయి. మా ఆకేరు రెండు వైపులా ఇరువైపులా పూర్తిగా వ్యవసాయ భూములన్నీ కూడా కొట్టపోయి మెట్టేసాయి. అదేవిధంగా కరెంటు స్తంభాలు కానీ, కరెంటు మోటార్లు కానీ, పైపులు అన్నీ కూడా కొట్టపోయిన పరిస్థితి. అదేవిధంగా తడిసిన వడ్ల ధాన్యం మా గ్రామంలో ఇరవై టన్నులు ఉన్నాయి. ఇట్లా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల మీద ఈరోజు కేంద్ర బృందం పర్యటన సందర్భంగా కస్నాతండ ఇచ్చేస్తున్న సందర్భంగా ఇవాళ గిరిజన సంఘం ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, వివిధ పార్టీల నాయకత్వాన్ని మేము అందరం కలిసి ఈ గ్రామ ప్రజల్ని ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వ బృందాన్ని ఇవాళ వినతి పత్రం ఇవ్వబోతా ఉన్నాం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి, మా ఇవాళ నష్ట నివారణ చర్య చేపట్టడం కోసమే ఇవాళ కేంద్ర బృందం వస్తుందని చెప్తున్నారు. కానీ కనీసం రైతులకి ఎకరానికి లక్ష రూపాయలు ఇవ్వడంతో పాటు ప్రతి కుటుంబానికి కూడా యాభై వేలు తక్షణం సాయం చేయాలి. ఆ తర్వాత ఒక నెల రోజుల పాటు ఈ ప్రాంత ప్రజలకు, వరదలో దెబ్బతిన్న ప్రాంత ప్రజలందరికీ కూడా నెల రోజుల పాటు చిరుధా అంటే తినేటువంటి తిండి గింజలతో పాటు నిత్యావసర సరుకులు కూడా సరఫరా చేయాలని, అదేవిధంగా ఇళ్లలో కోల్పోయినటువంటి అనేక రూపాల్లో ధాన్యం కోల్పోయారు, బియ్యం కోల్పోయారు, సర్వస్వం కోల్పోయిన ప్రజల్ని అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని ఇవాళ మేము గుర్తు చేస్తా ఉన్నాం. అందుకోసం ఇవాళ కేంద్ర బృందానికి మేము అంతా కూడా గ్రామస్తులు ఐక్యంగా ఈ ప్రాంతంలో ఇప్పటివరకు గత పది రోజుల నుండి అనేక సేవా కార్యక్రమాలు ఇవాళ పౌర సమాజం స్పందించి ఈ ప్రాంతంలో ప్రజలకి కట్టుకోవడానికి బట్టలు, అదేవిధంగా ఇవాళ మా ఆధ్వర్యంలో, మా పార్టీల ఆధ్వర్యంలో భోజనాలు, అనేక సౌకర్యాలు కల్పించాం. కానీ ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా పట్టుమని పది రూపాయలు సాయం చేయలేదు. అందుకోసం కనీసం ప్రతి రైతు కుటుంబానికి, ప్రతి పేద కుటుంబానికి నష్టపోయింది ప్రతిదీ కూడా అంచనా కట్టి అన్ని రూపాల్లో అన్ని రకాలుగా ఈ కేంద్ర ప్రభుత్వం ఆదుకునే విధంగా ఇవాళ కేంద్ర బృందం అంచనా వేసి కేంద్ర ప్రభుత్వాన్ని సిఫారసు చేయాలని, తక్షణమే ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ మెమోరాండం ఇవాళ కేంద్ర బృందానికి అందిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు స్పందించకపోతే రాబోయే కాలంలో మళ్ళీ పోరాటాలు చేయాల్సి ఉంటుంది వరద బాధితుల కోసం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.